ఈరోజు చాలా ఫ్యామిలీస్ చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది అండి. మొన్న రీసెంట్గా ఒక ఒక విషయం నేను విన్నాను. ఒక ఆమె తన భర్తకు తెలియకుండా ఆ పైన ఉన్నటువంటి యజమాని, తను ఎక్కడైతే పనిచేస్తుందో ఆ యజమాని ట్రాక్ లో పెట్టి భర్త కళ్ళు మూసి, భర్త బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చి ఒక రూమ్ లో పెట్టేసి ఆ భర్త ఆ భర్త లేని టైంలో ఆ పరుగు వ్యక్తిని ఇంటికి పిలుచుకుని తను లైంగికంగా వాళ్ళతో సుఖపడ్డం, ఇదంతా కూడా భర్తను మోసపరచడమా కాదా చెప్పండి. ఈరోజు ఐగుప్తులో ఒకప్పుడు షారా దేవుడు ఒక పరీక్షిస్తున్నారు. ఆమె అందం ఉంది, అక్కడికి వెళ్తే ఒక పెద్ద ప్యాలెస్ ఉంది, ఏ దేశమో వైనో తెలియకుండా అటు ఇటు తిరగాల్సిన పని ఆమెకి లేదు. చక్కగా సింహాసనం మీద కూర్చోబెడతారు, చక్కగా అనేక మంది పనివారు ఉంటారు, రకరకాల ఆర్కిటెక్చర్ డిజైన్ చేయబడి ఉంది, చెమట కూడా పట్టకుండా తిప్పుతూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు, రాజు చాలా ఘనతనిస్తాడు. ఇవన్నీ ఆఫర్స్ ఆమెకు ఉన్నప్పుడు ఆమె భర్త ఎడల విధేయత చూపించిందా లేకపోతే అక్కడే ఆ సొగసులకి ఆగిపోయిందండి? అసలు దేవదూతల వ్యవస్థే పరలోకం నుంచి కిందకు వచ్చేసినాయి అంటే ఆమె ఎంత నిక్కచ్చిగా బతికిందో ఒకసారి ఆలోచించండి. నిప్పులాంటి గుణం అండి శారాది.